జై శ్రీమన్నారాయణ. శ్రేయఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. రేపు ఉదయం నుంచి కూడా మన కమిటీ వారందరూ కూడా ఉదయం ఐదు గంటలకల్లా చక్కగా స్వామి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాట్లన్నీ కూడా పరిపూర్ణంగా చేశారు. అంచేత భక్తులందరికీ కూడా ఉదయం ఐదు గంటల నుంచి కూడా దర్శనం ఏర్పాటు చేయడానికి జరుగుతుంది. అలాగే తర్వాత స్వామివారికి మేలుకొలుపు పాట పాడి ఆ కట్టెను తీసి స్వామివారికి విశేషమైన హారతి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత తులసి పూజ ఉంటుంది అక్కడ మన స్వామివారిని విమోచన చేసిన చోట. సాయంకాలం తిరువీధి మహోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఉదయం నుంచి వచ్చినటువంటి భక్తుల సౌకర్యార్థమై దర్శనం చేయడానికి చక్కనటువంటి ఒక పరిక్రమణ, అంటే ఆలయం చుట్టూ తిరగడానికి అవకాశం లేకపోయినప్పటికీ ఉత్తర ద్వార దర్శనం ప్రధానమైంది కాబట్టి ఆ ద్వారం నుంచి వచ్చి స్వామిని ఇక్కడ సేవించుకొని ఆలయం తలగా ధ్వజస్తంభం నుంచి పరిక్రమణ చేసుకొని గోదా సన్నిధి, గోదాదేవి సన్నిధి దర్శనం చేసుకొని అట్లానే అయ్యవారిని దర్శనం చేసుకొని అలాగే అమ్మవారు సేవించుకొని వెనక భాగం నుంచి కిందకి వెళ్ళి ప్రసాద కైంకర్యం సేవించేట్టుగా మా కమిటీ వారందరూ కూడా చక్కగా నేను ఏర్పాట్లు చేశారు. అంచేత రేపు ఉదయం భక్తులందరికీ కూడా ఐదు గంటల నుంచి దర్శనం ప్రారంభం చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఉత్తర ద్వార దర్శనం యొక్క విశిష్టత ఏంటి సార్? అంటే ఎందుకు ఉత్తర ద్వార దర్శనం కోసం ఎక్కువ మంది భక్తులు వేచి చూడాల్సిన అవసరం ఏంటి?
ఇప్పుడు దీన్ని రెండు రకాలుగా పిలుస్తారు. ఒకటి వైకుంఠ ద్వార దర్శనం, రెండు ముక్కోటి ఏకాదశి. అంటే ముక్కోటి ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చిందంటే దేవతలకి రాక్షసులకి ఎప్పుడు యుద్ధం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ యుద్ధం తలగా పరిక్రమణ ఏమిటాయంటే ధర్మాన్ని నిలబెట్టడం కోసం. అంచేత ఆ సమయంలో దేవతలందరూ కూడా ఒక సందర్భంలో గెలిచారట. మరి గెలిచిన ఆనందం ఎవరితో పంచుకుంటారు? మనం క్లాస్ పాస్ అయ్యామనుకోండి, తల్లిదండ్రులతో చెప్పుకోవాలి. అలాగే ఆ తండ్రి మనకి జగన్నాటక సూత్రధారి అయినటువంటి శ్రీమన్నారాయణుడు తెలియపరచుకోవాలి. వాళ్ళ సమయంలో స్వామిని సేవించుకోవాలి. అదే సమయం ఒకట అర్ధరాత్రి సమయం. మామూలుగా ఆ సమయంలో దేవాలయం తెరిచి ఉండవు. అలాగే వైకుంఠంలో ఉన్న స్వామి కూడా యోగ నిద్రలో ఉంటారు. మరి ఆ సమయంలో స్వామికి ఇబ్బంది గల ద్వారపాలకులు కూడా లోపలికి మనకి పంపించరు కాబట్టి వీళ్ళందరూ కూడా స్వామికి ఇబ్బంది కలగకుండా మన ఆనందం పంచుకోవాలి. కాబట్టి ఉత్తర ద్వారం నుంచి వచ్చి ఆ సైన్యంలో ఉన్నటువంటి స్వామిని సేవించుకొని చక్కనైనటువంటి ఆనందాన్ని పొంది సేవించుకున్నారు. ఆ ముప్పై మూడు అంటే ముక్కోటి అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు. అందుకే ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా ఒక్కసారే వాళ్ళు వచ్చి ఆ స్వామిని సేవించుకున్నారు కాబట్టి ముక్కోటి ఏకాదశి. అందున వాళ్ళు వచ్చింది ద్వారం ఉత్తర ద్వారం నుంచి వేయించేసి స్వామిని సేవించుకున్నారు కాబట్టి ఆ ఉత్తర ద్వారానికి అత్యంత ప్రాముఖ్యత ఏర్పడింది. అంచేత మనకి వైష్ణవ దేవాలయాల్లో చక్కగా ఇటువంటి ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేసి స్వామి తలక కటాక్షాన్ని ప్రజలందరూ కూడా పొందాలనేటువంటి ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పూర్వం నుంచి కూడా మన ఆచార్యులు దాని విధంగా తెలియపరిచారు. జై శ్రీమన్నారాయణ. జై Srimannarayana.
Thank you.